అందరికీ నమస్తే. నేను మిమ్మల్ని మాటలతో విసిగించే MEE ANANDAM. నాస్తికులు దేవుడు లేడు, ఇదంతా జీవ పరిణామం అన్నప్పుడు నేను కూడా చాలా సంవత్సరాల దగ్గర దగ్గరగా ఇరవై నాలుగు సంవత్సరాల వయసు వచ్చినంత వరకు కూడా నేను ఇదే వాదంతో ఉండేవాడిని. ఇప్పుడు వారు దేవుడు లేడు అన్నప్పుడు నాలో జనించిన భావాల్ని ఇక్కడ వ్యక్తపరుస్తున్నాను. దేవుడు సర్వలోక సృష్టికర్త, సర్వశక్తిమంతుడు, సర్వవ్యాప్తి అయిన దేవుడు లేదా ఆత్మస్వరూపి అనుకుంటున్న ఒక శక్తి ఈ సృష్టిని ఒక క్రమ పద్ధతిలో వివిధ వ్యవస్థలతో వివిధ క్రియలతో నడిపిస్తున్నదని నమ్మక తప్పదు. సూర్యుని నుండి ఒక ముక్క విడిపోయి చల్లబడి భూమి ఏర్పడితే అది ఏ సూర్యుడు? దేవుడైన నీతి సూర్యుడే. మానవుడే అన్నీ కనిపెడుతున్నాడు అనుకుంటే ఈ సృష్టిలో ఉన్న శక్తి రహస్యాలనే కనుగొనగలడు గాని ఉన్న మూలకాలతోనే కొత్త మూలకాలను తయారు చేసుకోగలడు. మరి ఆ మూలకాలని ఏర్పరిచింది ఎవరు? నీ లంగ్ సిస్టమ్స్కు ఓటు కావాలే, ఎక్కడిది? నీకు శక్తి కావాలంటే తినాలే, అది జీర్ణం కావడానికి ఒక వ్యవస్థ కావాలే. ఎలా ఏర్పడింది? ఒక క్రమ పద్ధతి ప్రతి పదార్థానికి ప్రతి వ్యవస్థకు ఉంది. ఎవరు ఆ విధంగా ఉంచింది, ఆ ఉంచగలిగింది? ప్రతి ప్రతి సృష్టి చేస్తున్న మానవుడు చావును తప్పించుకోగలడా? జీవజాతిని సృష్టించే అద్భుత వ్యవస్థ ఎలా ఏర్పడింది? రిప్రొడక్షన్. ఒక కణం, జైగోట అనే ఒక కణం, అది అభివృద్ధిలో జరిగే విభేదనం, డిఫరెన్షియేషన్. అస్థి కండరాలు, అస్థి కండర, జీర్ణ, శ్వాస, విసర్జక, నాడి, ప్రత్యుత్పత్తి వంటి వ్యవస్థలు ఏర్పరచడం, ఏర్పడడం ఎలా సాధ్యం? ఎవరికి సాధ్యం? ఈ ఖగోళాలు ఎలా తిరుగుతున్నాయి? తిప్పుతున్నవాడు ఎవరు? అన్నీ ఏర్పరిచి వాటిని తెలుసుకోగలిగిన జ్ఞానాన్ని ఇచ్చిన ఒక నాడీ వ్యవస్థను ఒక పద్ధతిగా ఏర్పరిచినది ఎవరు? టిష్యూ కల్చర్లో ఒక సెల్కి టోటిపొటెన్సీ ఇచ్చింది ఎవరు?
కనుగొన్న ఆర్ గుర్తించిన మానవుడా? ఆ శక్తి వాటికి కల్పించిన వాడా? స్వరం, గాత్రం, భావ వ్యక్తీకరణకు శబ్దం, దాన్ని వాడుకునే విధానం, ఆ స్వరపేటిక, స్వరతంత్రులను నీలో ఏర్పరిచినది ఎవరు? నీవు ఏ వస్తువు, ఏ పరికరం తయారు చేయగలిగినా దానికి ముడి సరుకు ఎక్కడిది? ఈ భూమిలో వాటిని ఏర్పరిచిన ఆ శక్తి స్వరూపుడు, ఆ ఆశ్చర్యకరుడు కాక ఎవ ఇంకెవరు? దేవుడిని చూపించండి, లేదా నేను నమ్మను, నాతో మాట్లాడమను అని విర్రవీగే వాళ్ళు ఆయన సృష్టించిన ఈ అఖండ విశ్వంలో వాడి ఉనికి ఎంత? వాడు ఆ సర్వీస్, ఆ సర్వశక్తిమంతుని ముందు యాపాటివాడు. నీ శరీరం, నీ శరీర కండరాలు, వాటి ఫ్రేమ్వర్క్ అయిన స్కెల్టన్ నీ శరీరంలో ఏర్పడేలా నీ శరీర బ్లూ ప్రింట్ తయారు చేసినది ఎవరు? తనను అన్వేషించగల, కీర్తించగల అచంచల శక్తి మానవుడికి ఇచ్చినా అది మానవుడు వాడుకుంటూ అది మానవ శక్తే అంటూనే బలహీనుడవుతూ మరణానికి బలవుతున్న మానవుడు సృష్టికర్తకు ఏపాటివాడు. మనిషి జంటై, కుటుంబమై, సమాజమై, దేశమై, ప్రపంచమై మంచి చెడులను గుర్తించి చెడును శిక్షించే వ్యవస్థలను ఏర్పరచుకుని సీసీ కెమెరాలు చిప్పుల్లో స్టోర్ చేయటం ద్వారా చూడగలుగుతున్న శస్త్రచికిత్సలను పరికరాల ద్వారా చేసి ప్రాణాలను కాపాడే శక్తి నీకు ఉంటే సర్వశక్తిమంతుడైన సృష్టికర్త చేయలేనిదేమిటి? నీకే అంత శక్తి ఉంటే నిన్ను సృష్టించిన సర్వశక్తిమంతుడైన సృష్టికర్త చేయలేనిది ఏమిటి? సృష్టిలో ఇసుక రేణువంత మనిషికే ఇంత శక్తి ఉంటే ఇసుక రేణువంత ఆ మనిషికి ఆ శక్తిని ఎన్నో వనరుల ద్వారా, వ్యవస్థల ద్వారా ఏర్పరిచిన వాడికి ఉండే శక్తిని ఊహించగలిగే శక్తి మానవ మెదడుకు ఉందా? ఇలా రాస్తూ పోతే ఆయనను లేదా ఆ శక్తిని ఆద్యంతములు లేని ఆ ఒక్క సర్వశక్తిమంతుడైన ఆ ఒక్క సృష్టికర్తను గుర్తించినా గుర్తించే శక్తి లేకపోయినా నాస్తికుడు కూడా నమ్మాలి. కారణం, నిర్జీవ అంశాలు సజీవ అంశాలకు ఆధారం. ఆ సజీవ అంశాలు ఈ మానవ మనుగడకు అవసరం. ఆ మానవుడి మనుగడ సర్వసృష్టికి మూలమైన మూలశక్తి గాడ్కి అవసరం. ఇది మాత్రమే నేను నమ్మేది, నా మేధాశక్తి గ్రహించేది. ఈ సృష్టి ప్రత్యేకించి మానవుడి కోసం ఏర్పరిచి ఏది మిస్ అవ్వకుండా అన్ని సృష్టిలో ఉంచి వీటన్నింటిని బట్టి ఆ సృష్టికర్తను గుర్తించి ఆరాధించి మహిమపరిచి ఘనపరిచి ప్రభావాలు ఈ ఆ ప్రభావాలన్నీ కూడా ఆయనకు చెందులాగున ఈ మానవుడికి గుర్తించగల జ్ఞానాన్ని, అవకాశాలను ఆశ్చర్యకార్యాల ద్వారా క్రమబద్ధ వ్యవస్థలను ఏర్పరచడం ద్వారా ఇచ్చిన ఆ ఒక్కడిని తప్ప, ఆ సృష్టికర్త అయిన ఆ ఒక్కడిని తప్ప అన్నింటినీ అన్నింటిలోనూ ఆ ఒక్కడే ఉన్నాడని అంటూ ఆ ఒక్కడిని తప్ప అన్నింటికీ భయపడుతున్నా, సాగిలపడుతున్నా, ఘనపరుస్తున్నా తను సృష్టించిన ఈ నరులను చూసి ఆ ఆత్మస్వరూపి అయిన ప్రేమస్వరూపి అయిన సర్వశక్తిమంతుడు దుఃఖించడా, కోపించడా అని నాకు అనిపిస్తుంది. ఇది నాస్తికులు దేవుడు లేడు అన్నప్పుడు నా మదిలో మెదిలే ఆలోచన కదలికలు, వాటి ఫలితాలు. భారతదేశంలో, ప్రపంచంలో లేదా మన భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరూ భారతదేశ అభివృద్ధికి పాటుపడండి, కులాలను రూపుమాపండి, మతాలను వ్యక్తిగతంగా వదిలేయండి, అప్పుడే మన దేశం రాణిస్తుంది. ఈ కులాన్ని మతాన్ని ప్రపంచవ్యాప్తం చేసి ప్రపంచ యుద్ధానికి దారితీయనీయకండి. యుద్ధం మాత్రమే, అందరూ మనుషులే, అందరి ప్రాణము ఒకటే, ఏ భేదమును లేదు. యుద్ధం మాత్రమే, అందరూ మనుషులు, అందరూ మనుషులే, అందరి ప్రాణము ఒకటే, ఏ భేదమును లేదు అని తెలియజేస్తుంది. అది యుద్ధం ద్వారా కాక మనుషులు విచక్షణతో నడుచుకుంటే ఏ సమస్య ఉండదు. దేవుని పేరు, కులం పేరుతో విభేదాలు చూపినంత కాలం మన దేశం క్షీణిస్తుందే తప్ప బలపడదు, రాణించదు. ఇది గుర్తెరిగి భారతీయులమైన మనం, మన నాయకులు నడుచుకోవాలి. భారతీయతను, సమైక్యతను సాధించుకుందాం.
మారాలి. పురాతన పాత విధానాలను మార్చాలి. ఖచ్చితమైన సత్యమైన సమానత కలిగించే సర్వమానవ సమానతను పెంపొందించే విధంగా రాజ్యాంగంలో మార్పులు చేసుకుంటూ రాజ్యాంగాన్ని దృఢపరచుకోవాలి, దేశాన్ని బలపరుచుకోవాలి. అన్నిటికంటే ముఖ్యంగా ప్రతి భారతీయుడు రాజ్యాంగాన్ని అనుసరిస్తూ సత్యంగా నీతిగా జీవించాలి. అందులో నేను కూడా ఉండాలి అని కోరుకునే ఇలా వీడియోలతో విసిగించే మీ ఆనందం ఈ ఆనందం. అందరికీ నమస్తే, ధన్యవాదాలు.